పూరీ జగన్నాథుడు. రచన సరళాదేవి. ఈ పుడమంతా పురుషోత్తముడవై, ఈ జగమంతా జగన్నాథుడవై, సోదరి సుభద్ర సోదరుడు బలభద్ర సమేతుడవై పూరీ పుణ్యక్షేత్రాన ఆసీనుడవై ఉన్నావు. అంతంత కళ్ళతో అందరినీ వీక్షిస్తూ అలరిస్తున్నావు, ఆశీస్సులిస్తున్నావు. అశేష జనావాహినితో అంగరంగ వైభవంగా గుండిచా ఆలయానికి రథయాత్ర జరుపుకుని ద్వాదశి రోజున మళ్ళీ రత్నసింహవాసనాలంకృతుడవై పూరీ పుణ్యక్షేత్రానికి కొత్త కళ తెస్తావు. అశేష జనవాహినిని నీ దర్శనంతో ధన్యులను చేస్తావు. జై జగన్నాథ్. ఈ పుడమంతా పురుషోత్తముడవై, ఈ జగమంతా జగన్నాథుడవై, సోదరి సుభద్ర సోదరుడు బలభద్ర సమేతుడవై పూరీ పుణ్యక్షేత్రాన ఆసీనుడవై ఉన్నావు. అంతంత కళ్ళతో అందరినీ వీక్షిస్తూ అలరిస్తున్నావు, ఆశీస్సులిస్తున్నావు. అశేష జనావాహినితో అంగరంగ వైభవంగా గుండిచా ఆలయానికి రథయాత్ర జరుపుకుని ద్వాదశి రోజున మళ్ళీ రత్నసింహవాసనాలంకృతుడవై పూరీ పుణ్యక్షేత్రానికి కొత్త కళ తెస్తావు. అశేష జనవాహినిని నీ దర్శనంతో ధన్యులను చేస్తావు. జై జగన్నాథ్. ఈ పుడమంతా పురుషోత్తముడవై, ఈ జగమంతా జగన్నాథుడవై, సోదరి సుభద్ర సోదరుడు బలభద్ర సమేతుడవై పూరీ పుణ్యక్షేత్రాన ఆసీనుడవై ఉన్నావు. అంతంత కళ్ళతో అందరినీ వీక్షిస్తూ అలరిస్తున్నావు, ఆశీస్సులిస్తున్నావు. అశేష జనావాహినితో అంగరంగ వైభవంగా గుండిచా ఆలయానికి రథయాత్ర జరుపుకుని ద్వాదశి రోజున మళ్ళీ రత్నసింహవాసనాలంకృతుడవై పూరీ పుణ్యక్షేత్రానికి కొత్త కళ తెస్తావు. అశేష జనవాహినిని నీ దర్శనంతో ధన్యులను చేస్తావు. జై జగన్నాథ్.